జై శ్రీమన్నారాయణ. రాబోయే పదహారవ తారీఖు నుంచి మనకి ధనుర్మాస వ్రతం ఆరంభమవుతుంది. సుమారు ఏడున్నర గంటలకి ఉదయం మన సమతామూర్తి స్ఫూర్తి కేంద్రంలో గోదమ్మవారి అర్చనతో మనకి కార్యక్రమం ఆరంభమవుతుంది. అలాగే దివ్యసాకేత క్షేత్రంలో కూడా విశేషించి ఈ మాసంలోనే మనందరం కూడా ముప్పైవ తారీఖు డిసెంబర్ మనకి ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి ఉత్సవాన్ని మనం మన ఆచార్యులతో కలిపి జరుపుకుంటాం. సుమారు ఐదున్నర గంటలకి ఉదయం మనమంతా కూడా దివ్య సాకేతపు ఉత్తర ద్వారం దగ్గర కనుక మనం వేచి ఉండగలిగితే ఆచార్యులు మనందరినీ కూడా ఉత్తర ద్వారం దగ్గరికి చేర్చి భగవంతుణ్ణి ఆ ద్వారం గుండా ఒకసారి బయటికి స్వామి మనందరినీ తనతో చేర్చుకోవడం కోసం ఉత్తర ద్వారం గుండా స్వామి బయటికి వస్తాడు. మనంతా స్వామితో కలిసి తిరిగి మళ్ళీ ఆలయంలోకి చేరి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ఇలా మనకి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో రకాల సేవలని ఈ ధనుర్మాస వ్రతంలో మనం కూడా అన్వయించుకుందాం. ఆచార్యులతో పాటు దానికి అందరికీ కూడా శుభాహ్వానాన్ని పలుకుతున్నాం. అలాగే ప్రతిరోజు మనకి మన దివ్య సాకేతంలో ఉన్నటువంటి గోదమ్మ వారికి మనం ఓడి బియ్యాన్ని మనం సమర్పణ చేయవచ్చు. అంటే అమ్మని పెళ్లి కూతురుగా చేసి అమ్మకు మనం సమర్పణ చేయవలసినటువంటి మంగళ ద్రవ్యాలని, వివిధ అలంకారాలని మనం సమర్పణ చేయవచ్చు బృందాలుగా ఏర్పడి. అందరికీ కూడా మరొకసారి ధనుర్మాస వ్రతంలో అన్వయించుకోవలసిందిగా శుభాహ్వానాన్ని పలుకుతూ జై శ్రీమన్నారాయణ.